దేశవ్యాప్తంగా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇకపై ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే నూతన లబ్ధిదారులు తప్పనిసరిగా రైతు గుర్తింపు ఐడిని పొందాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రైతు గుర్తింపు ఐడి పొందిన లబ్ధిదారుల పేర్లను మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ పథకంలో నమోదు చేస్తామని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ పథకానికి నెలకు సగటున రెండు లక్షల దరఖాస్తులు వస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. రైతు గుర్తింపు ఐడి ఉంటే దరఖాస్తు చేసుకున్న రైతుకు సొంత భూమి ఉందా లేదా అనే విషయం తెలుస్తుందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అదేవిధంగా ఈ స్కీమ్ కు దరఖాస్తు చేసుకోవడం కూడా సులభతరం అవుతుందని వెల్లడించాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం ఫార్మర్స్ రిజిస్ట్రీలో పేరును నమోదు చేసుకోవాల్సి ఉంటుందని తెలిపింది. దరఖాస్తు ఫామ్ లో రైతు గుర్తింపు ఐడిని ఇవ్వాల్సి ఉంటుందని పేర్కొంది. కొత్త లబ్ధిదారులకు తప్పనిసరి అయిన ఈ విధానం ఇప్పటికే పది రాష్ట్రాల్లో జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చిందని తెలిపింది. మిగిలిన రాష్ట్రాల్లో కూడా కొత్త లబ్ధిదారులకు రైతు గుర్తింపు ఐడిని తప్పనిసరి చేశామని వెల్లడించింది.